అఖండ ఈ పేరు వింటేనే బాక్సాఫీస్ రికార్డులతో పాటు థమన్ కొట్టిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ గుర్తొస్తుంది. నందమూరి బాలకృష్ణ బోయపాటి సీను కాంబోలో వచ్చిన ఆ సినిమా ఒక ఊపు ఊపేస్తే అందులోని అఘోరా థీమ్ సాంగ్స్ మ్యూజిక్ మాత్రం ఆడియన్స్ కి పూనకాలు తెప్పించాయి. ఇప్పుడు ఈ క్రేజీ కాంబోలో మళ్ళీ అదే వైబ్ ఇవ్వడానికి సిద్ధమైంది. సహజంగానే ఈ సీక్వెల్ మ్యూజిక్ ఆల్బమ్ పైన అంచనాలు హై రేంజ్ లో ఉన్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా మ్యూజిక్ డైరెక్టర్ థమన్ ఒక సాలిడ్ అప్డేట్ తో ఫ్యాన్స్ ముందుకొచ్చాడు. అఖండ టూ నుంచి ఫస్ట్ సింగిల్ కు ముహూర్తం ఫిక్స్ చేసినట్టు ప్రకటించారు. ఈ అప్డేట్ కోసం థమన్ వదిలిన పోస్టర్ చూస్తుంటే అర్థమవుతోంది, ఇది ఆల్బమ్ కే హైలైట్ గా నిలిచే మెయిన్ ట్రాక్ అని. బాలయ్య అఘోరా గెటప్ లో ఇంటెన్స్ గా కనిపిస్తుండగా ఈ పాట పేరు అఖండ తాండవ్ అంటూ థమన్ తన ట్వీట్ లో రిలీజ్ చేశారు. ఇది ఒక మ్యాసివ్ ప్రొడ్యూస్డ్ ట్రాక్ అని హింట్ ఇచ్చి హైప్ పెంచేశాడు. థమన్ ఈసారి స్కెచ్ మామూలుగా వేయలేదు. ఏకంగా ఇద్దరు ఇండియన్ మ్యూజికల్ లెజెండ్స్ ని ఈ ఒక్క పాట కోసం రంగంలోకి దింపాడు. పవర్ఫుల్ వాయిస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన శంకర్ మహాదేవన్, హత్తుకునే గాత్రంతో మెస్మరైజ్ చేసే కైలాష్ ఖేర్, ఈ ఇద్దరు కలిసి ఈ తాండవం సాంగ్ ని పాడారు. బాలయ్య అఘోరా ఎలివేషన్స్ కి, బోయపాటి మార్క్ సీన్స్ కి ఈ ఇద్దరి పవర్ హౌస్ వాయిస్లు ఏ రేంజ్ లో సెట్ అవుతాయో ఊహించుకుంటేనే ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ వస్తున్నాయి. నందమూరి ఫ్యాన్స్ ఈ మ్యూజికల్ బ్లాస్ట్ కోసం ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన పని లేదు. ఈ తాండవం సాంగ్ ప్రోమోను నవంబర్ ఏడున, ఫుల్ లిరికల్ సాంగ్ ను నవంబర్ తొమ్మిదిన విడుదల చేయనున్నట్టు థమన్ అధికారికంగా ప్రకటించారు. ఒక్క పాటకే ఈ రేంజ్ లో ప్లానింగ్ అంటే ఇక డిసెంబర్ ఐదున థియేటర్లలోకి రాబోతున్న పూర్తి సినిమా ఇంకెలా ఉండబోతోందని జై బాలయ్య హ్యాష్ ట్యాగ్ తో ఫ్యాన్స్ సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. ఈ దెబ్బతో అఖండ మ్యూజికల్ ఫీస్ట్ మళ్ళీ మొదలైనట్టే అని అంటున్నారు. మరి థమన్ వర్క్ ఈసారి ఏ స్థాయిలో క్లిక్ అవుతుందో వెయిట్ చేసి చూడాలి. బాక్స్ ఆఫీస్ బరిలో గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ సక్సెస్ జర్నీ అన్స్టాపబుల్ గా కంటిన్యూ అవుతుంది. పట్టిందల్లా మేలిమి బంగారమే అన్నట్టు ఆయన చేసిన ప్రతి cinema super duper blockbuster hit అవుతుంది. అయితే ఈ టైంలో ఆయన రెండు భారీ సినిమాలకు నో చెప్పారనేది ఇండస్ట్రీలో టాక్. ఈ రెండు సినిమాలు ఏంటి అంటే సూపర్ స్టార్ రజనీకాంత్ కథానాయకుడిగా నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్ లో వస్తున్న తాజా సినిమా జైలర్ టూ. అందులో బాలకృష్ణ చేత ఒక క్యారెక్టర్ చేయించాలని ప్రయత్నాలు జరిగాయి. నిజానికి జైలర్లో బాలయ్య చేత ఒక రోల్ చేయించాలని ట్రై చేశారు, కానీ కుదరలేదు. ఇప్పుడు జైలర్ టూ కోసం అప్రోచ్ అయ్యారు. అందుకు బాలకృష్ణ కూడా ఓకే చెప్పినట్టు ప్రచారం జరిగింది. కానీ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఇప్పుడు బాలకృష్ణ ఆ రోల్ చేయడం లేదట.
ఇక రీసెంట్ గా బాలకృష్ణ రిజెక్ట్ చేసిన మరొక cinema Andhra king taluka. Energetic star Ram Pothineni హీరోగా Miss Shetty Mister Polishetty fame Mahesh Babu P direct చేస్తున్న cinema Andhra king Taluka. Hero die hard fan biopic అన్నట్టు తీస్తున్నారు. ఇందులో సూపర్ స్టార్ హీరోగా కన్నడ స్టార్ ఉపేంద్ర నటించారు. ఆ రోల్ ముందుగా బాలకృష్ణ దగ్గరకు వచ్చిందట. దానికి కూడా ఆయన నో చెప్పారట. జైలర్ టూ, ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాలను బాలకృష్ణ రిజెక్ట్ చేయడానికి చాలా బలమైన కారణాలున్నాయని ఇండస్ట్రీలో టాక్. జైలర్ టూలో బాలకృష్ణ పాత్రతో చెప్పించే మాటలు రజనీకాంత్ హీరోయిజం ఎలివేట్ చేసేలాగా ఉంది తప్ప మన బాలకృష్ణకు హైలైట్ చేసేలాగా లేదట. అటువంటి రోల్ చేయడం వల్ల ప్రయోజనమేమి ఉండకపోగా రజనీకాంత్ కోసం చేద్దామన్నా అభిమానుల నుంచి వ్యతిరేకత వస్తుందని నో చెప్పారట. బాలయ్య బాబుకి ఫ్యాన్స్ అంటే అంత ఇష్టం మరి. ఇక మంచు మనోజ్ నటించిన ఊ కొడతారా ఉలిక్కి పడతారా ఈ సినిమాలో బాలకృష్ణ యాక్ట్ చేశారు. అప్పుడు కూడా అద్భుతమైన ఫలితమేం రాలేదు. అందుకనే ఆంధ్ర తాలూకాకి నో చెప్పినట్టు తెలుస్తోంది. God of masses Balakrishna, director Boyapati Srinu కాంబోలో రూపొందుతున్న అఖండ టూ ఫ్యాన్స్ గుండెల్లో ఉరుములా మెరుపులా ఇప్పుడు ఈ సినిమా స్క్రీన్ల పైన తాండవానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ క్రమంలో అఖండ టూ విడుదల, బిజినెస్, ప్రేక్షక స్పందన ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ మార్కెట్లో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో వచ్చిన అఖండకు సీక్వెల్ గా అఖండ టూ రూపొందుతోంది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినప్పటి నుంచే భారీ హైప్ క్రియేట్ అవుతోంది. డిసెంబర్ ఐదున అఖండ టూ విడుదల కాబోతుండగా తెలంగాణ నైజాం రీజియన్ రైట్స్ కోసం ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు సుమారు ముప్పై కోట్లు ఆఫర్ చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. వివిధ రీజియన్లలో rights, theatrical shares, share recovery లాంటి అంశాలు పెద్దగా ఇంపాక్ట్ చూపనున్నాయి. అఖండ టూలో భారీ వ్యయంతో, భారీ హైప్తో పాన్ ఇండియా మార్కెట్ను దృష్టిలో పెట్టుకొని నిర్మించిన విషయం తెలిసిందే. ముందుగా అఖండ టూ సెప్టెంబర్ ఇరవై ఐదుకి విడుదల కావాల్సి ఉండగా పోస్ట్ ప్రొడక్షన్ సమస్యల కారణంగా డిసెంబర్ ఐదుకి ఫిక్స్ అయింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దాదాపు పన్నెండు వందల థియేటర్లు బ్లాక్ చేసినట్టు సమాచారం. ఇదే గనక నిజమైతే కొంచెం టాక్ అటు ఇటు అయినా కలెక్షన్లు మాత్రం దుమ్ము లేపడం ఖాయం.